ఈ రాజకీయ నాయకుల నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. ఏంటంటే మొదట జగన్ గారు ఓడిపోయినాడు 2014లో. తర్వాత ఆయన పోరాడి పాదయాత్ర చేసి అన్ని చేసి అధికారంలోకి వచ్చారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు అన్ని విషయాలు పెద్ద పట్టించుకోకుండా, జనాలు ఏం చెప్పినా పట్టించుకోకుండా ఉండిన దానివల్ల మళ్ళీ 2019లో జగన్ గారు విన్ అయినారు. జగన్ గారు విన్ అయినప్పుడు చంద్రబాబు నాయుడుకి 23 సీట్లు, పవన్ కళ్యాణ్ గారు 2 సీట్లు కూడా ఓడిపోయి అసలు ఏమి సీట్లు రాకుండా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అయినా కష్టపడి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఎంతో ప్రచారం చేసి పోరాటి ప్రతిమ చూపించి ఎంతో పోరాడి మళ్ళా గెలిచినారు 2024కి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ 2 సీట్లు ఓడిపోయినా, ఒక్క సీటు కూడా రాకపోయినా, ఒక సీటు వచ్చి వైసీపీకి వెళ్ళిపోయినా ఆయన కూడా మళ్ళా పోరాడి ఎన్ని మళ్ళా తిట్టినా కూడా ఆయన నిలబడి ఇద్దరు కలిసి గట్టిగా నిలబడి 2024లో గెలిచినారు. అంటే మనం ఒక చిన్న ఒక పరీక్ష పాస్ అయితే కూడా, ఒక ఫెయిల్ అయితే కూడా పిల్లకాయలు చనిపోతుంటారు, లేకుంటే ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటారు, ఆర్థిక ఇబ్బంది ఉన్నా పడిపోతారు. అనేక రకాల ప్రజలందరూ ఇలాగా చూస్తారు. వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం రాజకీయ నాయకుల్ని ఈ పట్టుదల నేర్చుకోవాలా. వాళ్ళు ఎంత కిందకు పడిపోయినా కూడా వాళ్ళు కష్టపడి మళ్ళా కృషి చేసి గెలవాలనే ఉద్దేశంతో మళ్ళా పోరాడుతూ ఉంటారు. ఈ పోరాటం అనేది చాలా గొప్ప విషయం. తర్వాత ఇప్పుడు జగన్ గారు కూడా పడిపోయి ఆయనే వెళ్ళిపోడు కదా పార్టీ మూసేసి, మళ్ళా పోరాడతాడు ఆయన, మళ్ళీ గెలవాలనే ఉద్దేశంతో మళ్ళీ ఆయన కూడా పోరాడుతుంటారు. ఇలా రాజకీయ నాయకులు కానీ సినిమా యాక్టర్లు కానీ వాళ్ళు ఒక పైకి రావాలంటే ఎంతో కష్టపడి ఎంతో స్ట్రగుల్ అయ్యి పైకి వస్తారు. ఇలాగే మనం కూడా వీళ్ళని చూసి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక చిన్న విషయం ఏమన్నా జరిగితే మనం కుంగిపోకూడదు. వీళ్ళని చూసి వీళ్ళ మాదిరిగా వీళ్ళు ఎంత డౌన్ అయినా కూడా కష్టపడి పోరాడి పైకి వచ్చినట్టుగా మనం కూడా వ్యాపారాల్లో కానీ లేకుంటే ఉద్యోగాల్లో కానీ, ఒకవేళ ఉద్యోగం పోయినా కూడా ఏమి బాధపడకుండా, చదువుల్లో ఫెయిల్ అయినా కూడా మళ్ళీ మనం కష్టపడి ఈ రాజకీయ నాయకులను చూసి ఈ మంచి విషయాలు నేర్చుకోవాలి. అంతేగాని వీళ్ళు తిట్టుకునేది, వీళ్ళు తన్నుకునేది ఈ విషయాలు కాదు నేర్చుకునేది. ఎవరు గెలిచినప్పటికీ వాళ్ళు పరిపాలన బాగానే చేస్తాం అనుకుంటారు. వాళ్ళ చుట్టూ ఉండేవాళ్ళు సరిగ్గా ఫీడింగ్ ఇవ్వరు. అధికారం తర్వాత వాళ్ళకి గర్వం పెరుగుతుంది, తర్వాత పట్టించుకోకుండా ఉంటే ఓడిపోతారు. లేదు అందరినీ బాగా పట్టించుకొని అందరికీ బాగా ప్రజారంజకంగా చేస్తే మళ్ళీ గెలుస్తారు. అది రాజకీయాలు జనరల్ విషయమే. కానీ ఈ చెడ్డ విషయాల కన్నా కూడా మనం మంచి విషయాలు అనేది పట్టుదల, వాళ్ళ కృషి, వాళ్ళ ఏ వయసులో కూడా ఎంత ఉన్నా కూడా వాళ్ళు కృషి చేసి మళ్ళీ గెలవాలనే పట్టుదల, వాళ్ళు ఎన్ని అవమానాలు భరించైనా సరే మళ్ళా పోరాట ప్రతిమ, ఇవన్నీ మనం నేర్చుకోవాలా. మనం చిన్న మాట అంటే ఓ ఏమన్నా నన్ను అన్నారు, పేరెంట్స్ అంటే కూడా బాధపడిపోతారు పిల్లకాయలు. దీని మీద మీ